మీడియా యొక్క మీడియా మిత్రులకి స్వాగతం. మనకి రేపు కసుమూరు, వెంకటాచలం మండలంలోని కసుమూరులో ఉన్నటువంటి హజరత్ మస్తాన్ వలి దర్గా యొక్క గంధ మహోత్సవం ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఒకటి నుంచి మూడు ఒకటి మూడు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి వరకు త్రీ డేస్ గంధ మహోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో మెయిన్గా ఒకటో తారీఖు నైట్ అయిపోయింది, తెల్లవారుజామున రెండో తారీఖున మెయిన్ గంధం మహోత్సవం జరుగుతుంది. ఈ యొక్క గంధ మహోత్సవాన్ని మన యొక్క గవర్నమెంట్ యొక్క ఉత్తర్వుల ప్రకారం ఏమంటే మొన్న ఎమ్మెల్యే గారు, తర్వాత ఆర్డీఓ గారు వీళ్ళంతా కూడా వచ్చి రివ్యూ మీట్ కండక్ట్ చేసి ఇక కోవిడ్ యొక్క ఉన్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం కోవిడ్ యొక్క నేపథ్యంలో ఏదైతే అవుట్ సైడర్స్ ఇక ఇప్పుడు వేరే స్టేట్స్ నుంచి వచ్చేవాళ్ళు కానీ, తర్వాత మన నెల్లూరు జిల్లాకు సంబంధం కాకుండా బయట డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కానీ not allowed అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏమంటే ఓన్లీ లోకల్ అంటే ఓన్లీ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి భక్తులు మాత్రమే విజిట్ చేస్తూ ఈ కోవిడ్ నిబంధనలో ఉన్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా బయట వారిని ఎవరిని కూడా అలౌ చేయడం లేదు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిందే, బయట నుంచి ఎవరు కూడా రావద్దని తెలియజేయడం జరుగుతుంది. బందోబస్తుకు సంబంధించి మేము ఒక నూట ఇరవై మంది, మొత్తం ఒక నూట యాభై మంది స్పెషల్ పార్టీ, ఒక రెండు స్పెషల్ పార్టీ, సిఆర్ పార్టీ, తర్వాత మా యొక్క సబ్ డివిజనల్ లెవెల్ బందోబస్తు మా యొక్క ఎస్పీ గారు దీని గురించి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక నూట యాభై మంది యొక్క మెన్తో బందోబస్తుని నిర్వహిస్తున్నాము. ఇక్కడ స్టార్టింగ్లో చెక్ పోస్ట్ కానీ లేదా పికెట్స్ పెట్టుకుని తర్వాత ఇన్సైడ్ దర్గా ఇన్సైడ్ ఎక్కడైతే అవకాశం ఉంటుందో దాని అంతా కూడా బందోబస్తు నిర్వహించి ఎటువంటి ఒక ఓపెన్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రజలకు ఏదైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళ యొక్క భక్తికి సంబంధించి వాళ్ళు ఈ దర్గా యొక్క సాంప్రదాయాల నుంచి వాళ్ళ యొక్క భక్తుల యొక్క మనోభావం ఏం దెబ్బతినకుండా అంతా సాజావు సాగేటట్టుగా పోలీసు వారు చూస్తామని మేము ఇందు మూలంగా హామీ ఇస్తున్నాము. ముఖ్యంగా చెప్పేదంటే ఈ లాడ్జెస్ వీళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎటువంటి ప్ర బయట నుంచి వచ్చే వాళ్ళని ఎవరిని కూడా అక్కడ వాళ్ళకి అకామిడేషన్ అనేది ఏర్పాటు చేయకూడదు. ఎవరైనా లోకల్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ వారికి అలౌ చేసినా దాన్ని మేము పట్టించుకునేది ఉండదు.